ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం కుండలినీ శక్తి అంటే ఏమిటి, ఆ శక్తిని ఏ విధంగా మేల్కొల్పాలి, తద్వారా సాధకుడికి వనకూరేటటువంటి ప్రయోజనాలు ఏముంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. యోగాభ్యాసం చేసేవారికి అనేక రకాల యోగా ప్రక్రియల గురించి పరిచయం ఉంటుంది. సాధారణంగా హఠయోగం, రాజయోగం అనే పేరుతో యోగాన్ని గురించి చెప్తూ ఉంటారు. హఠము అంటే పట్టుదల, పట్టుదలతో చేసేటటువంటి యోగాభ్యాసాన్ని హఠయోగము అంటారు. ఇక రాజయోగము అంటే రాజమార్గము అంటే శ్రేష్టమైన అత్యున్నతమైన మార్గం అని అర్థం. అలాగే రాజయోగము అంటే ప్రశాంతంగా, హాయిగా, అత్యున్నతంగా సాగేటటువంటి యోగ విధానం అని అర్థం. అయితే అది హఠయోగమైన రాజయోగమైన దాని ద్వారా మానవ శరీరంలో, మనస్సులో, బుద్ధిలో, ఆత్మలో కలిగేటటువంటి మార్పు ఏముంటుంది అనేది మనం తెలుసుకోవాలి. ఏ మార్పు ఉంటుంది అంటే కుండలిని జాగృతం కాగలిగేటటువంటి మార్పు ఉంటుంది. అసలు కుండలిని అంటే ఏమిటి? మనందరం నేల మీద చాప వేసుకొని ప్రశాంతంగా బాచాపాట్లు వేసుకొని కూర్చున్నాం అనుకోండి. అలా కూర్చున్నప్పుడు మన శరీరం ఎక్కడైతే భూమిని తాకుతుందో వెన్ను యొక్క దిగువ భాగంలో ఆ ప్రదేశాన్ని మూలాధారము అంటారు. ఈ మూలాధార కేంద్రంలో చక్రంలో స్థిరంగా ఉండేటటువంటి సర్పాకృతిలో చుట్ట చుట్టుకొని ఉండేటటువంటి ఒక శక్తిని కుండలినీ శక్తి అంటారు. ఈ కుండలినీ శక్తి సాధారణంగా మానవుడిలో నిద్రాణంగా ఉంటుంది. నిద్రాణంగా ఉండేటటువంటి ఈ శక్తిని యోగ ప్రక్రియల ద్వారా, సాధనల ద్వారా నిద్రలేపి వెన్నెముక ద్వారా పైకి పంపించే విధానాన్ని కుండలిని జాగరణ విధానం అంటారు. అంటే వెన్నెముకను ఆశ్రయించి మనకు 6 రకాల చక్రాలు మానవ శరీరంలో అదృశ్యంగా ఉంటాయి. వాటిలో మొట్టమొదటిది మూలాధారం. అంటే మనం సుఖాసనంలో కూర్చున్నప్పుడు భూమిని శరీరం ఎక్కడైతే తాకుతుందో ఆ ప్రదేశం వెన్నెముక యొక్క ఆరంభ ప్రదేశం మూలాధారం. అక్కడి నుండి జననాంగాలు ఉండే ప్రదేశం స్వాధిష్టానం, నాభి ప్రదేశం మణిపూరకం. అక్కడి నుండి ఛాతి ప్రాంతంలో అంటే హృదయము, శ్వాస తీసుకునే ఊపిరితిత్తులు ఉండే ఈ ప్రదేశాన్ని అనాహత చక్రము అని అంటారు. కంఠభాగంలో ఉండేటటువంటిది విశుద్ధ చక్రం. ఇక భ్రూమధ్యం అంటే నొసటి భాగంలో ఉండేది ఆజ్ఞాచక్రం. ఈ 6 రకాల చక్రాల నుండి నిద్రాణంగా ఉన్నటువంటి కుండలినీ శక్తిని యోగ సాధన ద్వారా జాగృతం చేస్తాడు యోగాభ్యాసి. ఎప్పుడైతే ఈ కుండలినీ శక్తి జాగృతం అవుతుందో, మూలాధార చక్రం వరకు జాగృతమైనప్పుడు అతనికి స్థిరత్వం, స్వాధిష్టానం వరకు కూడా జాగృతమైతే ఇంద్రియ నిగ్రహం, మణిపూరకం వరకు జాగృతమైతే ఆకలి దప్పులను నిగ్రహించుకోగలగడం, అలాగే అనాహత చక్రం వరకు కుండలిని ఊర్ధ్వగమనం పైకి ప్రయాణం చేస్తే అక్కడికి చేరుకుంటే అపారమైన సహృదయభావం, దయాగుణం, అట్లాగే విశుద్ధ చక్రం వరకు కూడా అంటే కంఠభాగం వరకు కూడా ఈ కుండలిని శక్తి జాగృతమైనప్పుడు వాక్శుద్ధి, శాపానుగ్రహ సిద్ధి ఇవన్నీ లభిస్తాయి. అట్లాగే ఆరో చక్రమైనటువంటి ఆజ్ఞాచక్రం వరకు చేరుకుంటే త్రికాలజ్ఞత, భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానం వారికి అవగతమవుతుంది అని యోగశాస్త్రం తెలియజేసింది. అయితే ఇంత మహత్తరమైన ఈ కుండలినీ శక్తిని మానవుడు ఏ రకమైన అభ్యాసాల ద్వారా మేల్కొలుపుతాడు అంటే దీనికి కూడాను భక్తి, కర్మ, జ్ఞానం, యోగం అనే నాలుగు రకాల పద్ధతులు ఉపయోగపడతాయి. అయితే ఇందులో యోగాభ్యాసం అనే పద్ధతి అత్యంత సులువుగా కుండలినీ శక్తిని జాగృతం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలా జాగృతమైనటువంటి కుండలినీ శక్తి మాడు ప్రదేశము అంటే శిరస్సు భాగంలో ఉండే పల్చటి పొరలాంటి ప్రదేశం. ఈ ప్రదేశం దాకా వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని సహస్రారం అంటారు, సహస్రార కమలం అని కూడా అంటారు. ఆ కమలం దాకా కుండలినీ శక్తి జాగృతమై వెళ్ళినట్లయితే అది నిశ్చలానంద సమాధి స్థితిలోకి సాధకుడు చేరుకుంటాడు. యోగాభ్యాసి యొక్క పరమ లక్ష్యం అదే అని చెప్పబడింది. అయితే ఈ కుండలినీ శక్తి షట్చక్రాల గుండా ప్రయాణం చేస్తుంది. సప్తమం అనేది ఒక స్థానం అని చెప్పారు. ఇక్కడ శక్తికిను చక్రానికి స్థానానికి కాస్త భేదం ఉంటుంది. మరి కొందరు 7 చక్రాలు అని కూడా అంటారు. నిజానికి చక్రం అనేది శక్తిని చలింపజేస్తుంది కాబట్టి దాన్ని చక్రం అన్నారు. సహస్రారానికి వెళ్ళిన తర్వాత అది 7వ స్థానం. అక్కడికి చలనం లేదు, నిశ్చలమైనటువంటి స్థితిలోకి వెళుతుంది కాబట్టి ఇక సహస్రారాన్ని చక్రము అని అనలేదన్నమాట. షట్చక్రాలు అన్నారు. అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాలు. ఇక సాధారణంగా ఈ సృష్టి అంతటా కూడా శక్తి 2 రకాలుగా ఉంటుంది. ఒకటి స్థిర శక్తి, రెండవది గతిశక్తి. గతిశక్తి అంటే చలించే శక్తి. దీన్నే మనం డైనమిక్ లేదా కైనటిక్ ఎనర్జీ అని ఆంగ్ల పరిభాషలో అంటారు. ఈ స్థితిశక్తిగా ఉన్నటువంటి కుండలిని గతిశక్తిగా మార్చడమే యోగ విద్య. మరి ఈ కుండలిని ఇలా మారుతూ శక్తివంతమై ఊర్ధ్వగమనం అనేది జరుగుతుందా లేదా అని సాధకుడికి ఎలా తెలుస్తుంది అంటే, ఏ సాధకుడైతే పద్మాసనం కానీ సుఖాసనం కానీ వజ్రాసనం కానీ వీటన్నిటినీ ధ్యానాసనాలు అంటారు. ధ్యానం చేసుకోవడానికి అనుకూలంగా ఉండే ఆసనాలు. వీటిల్లో ఏ ఆసనంలోనైనా సరే కొంత సమయం నిశ్చలంగా తన శరీరాన్ని ఉంచగలుగుతున్నాడు అంటే అతనిలో నిద్రాణంగా ఉండే కుండలినీ శక్తి మూలాధారం దగ్గర జాగృతమైనది అని అర్థం. అలాగే స్వాధిష్టానం వరకు జాగృతమైంది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మనలో ఇంద్రియ నిగ్రహం ఏర్పడితే అది స్వాధిష్టానం వరకు ప్రయాణం జరిగినట్టే. ఇక ఆకలి దప్పులను కూడా కొంత మేరకు నియంత్రణ చేసుకోగలిగే స్థితి వచ్చినప్పుడు అది మణిపూరకం వరకు వచ్చింది అని అర్థం. ఇక అనాహత చక్రం వరకు వస్తే ఆ వ్యక్తిలో సాధారణంగా అసూయ ద్వేషాలు ఉండవు, సహృదయత బాగా ఉంటుంది, చాలా ఆత్మీయంగా వ్యవహరిస్తాడు. దయగల హృదయమే భగవన్ నిలయం అన్నట్లుగా ఆయన హృదయం అంతా దయామయంగా ఉంటుంది. ఈ సద్గురువులందరికీ కూడా ఈ దయాహృదయం అత్యద్భుతంగా ఉంటుంది. అంటే వారిలో కుండలినీ శక్తి అనాహత చక్రం వరకు వచ్చింది అని అర్థం. అలాగే కుండలినీ శక్తి విశుద్ధ చక్రం వరకు వస్తే అటువంటి గురువు సాధకుడు అన్నమాట నెరవేరుతూ ఉంటుంది. అందుకనే ఎప్పుడూ కూడా గురువులు మంచి మాటలే మాట్లాడతారు. మనస్సును నొప్పించే మాటలు కాకుండా మనస్సును ఒప్పించే మాటలు మాట్లాడతారు. తద్వారా లోక కళ్యాణం జరుగుతుంది. శిష్యులకు మహాద్భుతమైన ఆశీర్వచనాలు లభిస్తాయి. ఇక ఎప్పుడైతే కుండలిని ఆజ్ఞాచక్రం వరకు వచ్చింది అంటే ఆ వ్యక్తికి అంతరాంతరాలలో త్రికాలజ్ఞత తెలుస్తూ ఉంటుంది. అంటే స్వప్న దర్శనంలోనైనా సరే గతం భవిష్యత్తు కనిపిస్తూ ఉంటుంది. అందుచేత ఈ త్రికాలజ్ఞత అనేది వస్తే కుండలిని జాగృతమై వారికి ఆజ్ఞాచక్రం వరకు కూడా ప్రయాణం జరిగింది అని అర్థం.
ఇక ఎవరిలోనైతే ఈ కుండలినీ శక్తి సహస్రారం వరకు చేరుతుందో అటువంటి వారు నిర్మలమైనటువంటి అంతరంగంతో, నిశ్చలమైనటువంటి మనస్సుతో, నిర్వికారంగా, నిరామయంగా, ఆనందంగా ఉంటారు. వారే సచ్చిదానంద పరబ్రహ్మలు. అంచేత ప్రతి సాధకుడు కూడా తన జీవితకాలంలో అలాంటి ఆనంద స్వరూపంగా మారాలి. అదే మానవ జీవితం యొక్క లక్ష్యం. అట్లా మారడానికి మనకి దోహదం చేసే అంశాలు ఏవి అంటే, సాధారణంగా మనం చేసే యోగాసనాలు, ప్రాణాయామం, ఆహార నియమాలు, గురుబోధ ద్వారా కలిగేటటువంటి మానసిక శాంతి, చిత్తచాంచల్యం లేకపోవడం, ఇవన్నీ కూడా కుండలినీ శక్తిని జాగృతం చేయడానికి దోహదం చేస్తాయి. ప్రతి మానవుడు కుండలినీ శక్తిని జాగృతం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే ఎలా ఉంటుంది అంటే, బోర్డంత ధనాన్ని సంపాదించి కనీసం ఒక్క పూట కూడా భోజనం చేయకుండానే ఎవరైతే దేహాన్ని వదిలేస్తారో వారిలాగా దురదృష్టవంతుల్లాగా మిగిలిపోతారు. అందువల్ల కుండలినీ శక్తిని జాగృతం చెయ్యాలి అంటే ప్రధానంగా ఏం జరగాలి అంటే, శాస్త్రాలు చెప్పేదాని ప్రకారం ముందుగా దేహశుద్ధి జరగాలి, రెండోది నాడీ శుద్ధి జరగాలి, మూడోది మనశ్శుద్ధి జరగాలి, నాలుగోది బుద్ధి శుద్ధి జరగాలి. దేహశుద్ధి అంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ బాడీ, నాడీ శుద్ధి అంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ నర్వ్స్ సిస్టమ్, మనశ్శుద్ధి అంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ మైండ్, బుద్ధిశుద్ధి అంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ ఇంటెలెక్ట్. ఈ నాలుగు గినక శుద్ధి జరిగితే అటువంటి మానవుడికి కుండలిని సులభంగా జాగృతం అవుతుంది. అందుకనే నీటితో స్నానం చేయటం ద్వారా శరీరం శుద్ధవుతుంది, నీటిని త్రాగటం ద్వారా అంతర్గత అవయవాలు శుద్ధవుతాయి, సాత్వికమైన తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవటం ద్వారా అంతర్గత అవయవాలు, దేహం శుద్ధిగా ఉంటుంది. అలాగే ఆసన ప్రాణాయామాలు, మర్దనల ద్వారా నాడీ శుద్ధి జరుగుతుంది. ప్రాణాయామం కూడా నాడులను శుద్ధి చేస్తుంది. ఇక సద్భావం, సదాలోచన అనేవి మనస్సును శుద్ధి చేస్తాయి.
మనస్సు శుద్ధి కాకపోతే ఇక ఇతర సాధనలు ఏవి చేసినా కానీ ఉపయోగం లేదు. అందుకని గురుభక్తి ద్వారా మనశ్శుద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక మన ఇంటలెక్ట్ అంటే మన బుద్ధి, మన మేధస్సు కూడా శుద్ధిగా ఉండాలి. మన తెలివితేటలన్నింటినీ కూడా సన్మార్గం వైపు మరల్చాలి. అప్పుడు ఆనందప్రదమైన జీవితం మనకి సిద్ధిస్తుంది. ఇలాంటి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో మన ప్రాచీనులకు, మన గ్రామీణులకు కూడా తెలుసు. వారు పాడుకునేటటువంటి వేదాంత గీతాలలో, మేలుకొలుపు పాటలలోనూ కుండలినీ శక్తి గురించినటువంటి విశేషాలు మనకి కనిపిస్తాయి. ఒక చిన్న పాతకాలపు జానపదులు పాడుకున్న మేలుకొలుపు పాటలో ఏ విధంగా కుండలినీ శక్తి పేర్కొనబడిందో ఒకసారి వినండి.
తెల్లవార వచ్చే తెలియక నా సామి, తెల్లవార వచ్చే తెలియక నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా. తెల్లవార వచ్చే తెలియక నా సామి, తెల్లవార వచ్చే తెలియక నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా.
ఈ పాటలో మనకి తెల్లవార వచ్చే తెలియక నాసామి మళ్ళీ పరుండేవు లేరా అంటూ మేలు కొలుపుతున్నారు. అంటే అజ్ఞానం అనే చీకటి, అజ్ఞానం అనే అంధకారం, అజ్ఞానం అనే రాత్రి పూర్తయిపోయింది. ఇక నీవు యోగంలోకి ప్రవేశిస్తున్నావు. ఆ చీకట్లో నుంచి వెలుగులోకి, ఆ రాత్రిలో నుంచి పగటిలోకి ప్రయాణిస్తున్నావు. కాబట్టి గురుబోధ, జ్ఞానం అనేటటువంటి వెలుగనే తెల్లవారుజాము వచ్చేసింది. తెలియక ఓ నా స్వామి ఇంకా పడుకుంటావా, లే, మళ్ళీ పరుంటావు, మసలుతూ ఉంటావు. అంటే మళ్ళీ వెనక్కే అజ్ఞానంలోకే వెళ్ళాలనుకుంటూ ఉంటావు, బద్ధకిస్తూ ఉంటావు. మారాము చేయకుండా లే స్వామి అని ఆ కుండలినీ శక్తిని జాగృతం చేసే విధానం మనకి ఈ పాటలో అద్భుతంగా కనిపిస్తుంది.
కలకలమని పక్షి గణములో చెదిరేను కళ్యాణ గుణధామలేరా. కలకలమని పక్షి గణములో చెదిరేను కళ్యాణ గుణధామలేరా. తరుణులందరూ దధి చిలికే వేళాయి దైవరాయని దొరలేరా. తరుణులందరూ దధి చిలికే వేళాయి దైవరాయని దొరలేరా. దైవరాయాని దొరలేరా. నల్లనయ్యరారననుగనవాడా బుల్లి తండ్రి రార బుచ్చాయి రారా. నల్లనయ్యరారననుగనవాడా బుల్లి తండ్రి రార బుచ్చాయి రారా. నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగాని రారా. నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగాని గాని రారా, వెన్న తిందువు గాని రారా. తెల్లవార వచ్చే తెలియక నా సామి, తెల్లవార వచ్చే తెలియక నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ.
ఇలా ఈ పాటలో ఎంత అర్థం ఉందో చూడండి. కలకలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేర. తెల్లవారే సమయంలో పక్షులన్నీ కిలకిల రావాలు చేస్తూ చెట్లపై నుండి పైకొస్తూ ఉంటాయి. ఈ పక్షుల కిలకిల రావాలే మన ఆలోచనలు. ఈ ఆలోచనలన్నీ రేకెత్తే సమయం వచ్చేసింది. ఇంకా నీవు నిద్రలో ఉంటే ఎలాగా? జాగృతమై నీ ఆలోచనలన్నిటినీ కూడా కళ్యాణ గుణధామంగా, మంచి ఆలోచనలుగా మార్చుకోవాలి స్వామి అని అంతర్బోధం చేసుకుంటూ ఉన్నాడు. అలాగే వెన్న దొంగ, వెన్నను పంచిపెట్టేటటువంటి వాడు నల్లనయ్య. వెన్న అంటే వేదముల యొక్క సారము అని అర్థం. అంటే వెన్నని మనవాళ్ళు ఉట్టిలో దాచిపెడతారు. ఉట్టి కొట్టడం అంటారు. అదేదో వేడుకగా కర్ర తీసుకొని బురద మీద ఆడుకునేటటువంటి పద్ధతిగా బాహ్యంగా మనకు కనిపిస్తుంది. కానీ ఎంతో శ్రమిస్తే కానీ, ఎంతో చాకచక్యంగా నేర్చుకుంటే కానీ ఆ ఉన్నతమైనటువంటి వేదం అనేటటువంటి, వేదార్థం అనేటటువంటి వెన్న మనకు లభించదు అని చెప్పడమే ఉట్టి కొట్టడంలో ఉన్న అర్థం. ఇది మనకు ఒక సినిమా పాటలాగా అనిపిస్తుంది. కానీ ఈ పాటకు రచయితగా చెప్పబడ్డటువంటి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు ఏమన్నారంటే, మిన్నేరు అనేటటువంటి ఒక జానపద గేయ సంపుటిలో నుంచి నేను ఈ పాటను స్వీకరించాను. ఈ పాట ఎవరు రాశారో తెలియదు అన్నారు. అంటే మన గ్రామాల్లో ఉండేటటువంటి పెద్దలు ఇంత చక్కటి మేలుకొలుపు పాటలు పాడుకొని ఒక ఆత్మానందాన్ని, ఆత్మజ్ఞానాన్ని పొందుతూ ఉండేవారు. అందుకనే మన భాష, మన శ్వాస, మన యోగం, మన జీవన విధానం చాలా గొప్పవి. అలాంటి గొప్పదైన యోగ విధానంలో మనం జీవితకాలం ప్రయాణించాలి అంటే మనకి గురుభక్తి అనేది ఎంతో అవసరం. ఎంత గురుభక్తితో ఉండగలిగితే అటువంటి సాధకుడు అంత ఆనందాన్ని పొందుతాడు. విద్య కూడా అంత గొప్పగా రాణిస్తుంది. భక్తి లేకుండా చేసే ఏదైనా కూడా అది గొప్ప ఫలితాన్ని ఇవ్వలేదు. అందుకనే ఏమన్నారంటే, స్నానంబుల్ నదులందు చేయుట గజ స్నానంబు చందంబగున్ మౌనం వప్ప జపించు వేదము అటవీ మధ్యంబులో ఏడ్పగున్ నానా హోమములెల్లా బూడిదలలోనన్ వేల్చు నెయ్యైచనున్ నీ నామోక్తియు నీ పదాబ్జరతియున్ లేకున్న నారాయణ. అంటే అర్థం, గురుభక్తి భగవద్భక్తి లేకుండా చేసేటటువంటి సాధనలు ఎట్లాంటివి అంటే గజస్నానం లాంటివి అన్నారు. ఏనుగులు నదిలో మునిగి స్నానం చేస్తాయి, కానీ ఒడ్డుకు రాగానే మట్టంతా ఒళ్ళంతా పూసుకుంటాయి. అలాగే గురుభక్తి లేని దైవభక్తి లేనటువంటి వేద పఠనం, వేదం చదివామంటే చదివాం అనేది ఎట్లా ఉంటుంది అంటే అడవిలో ఏడ్చే ఏడుపులాగా ఉంటుందట. ఇక మరి భక్తి భావన లేనటువంటి, శ్రద్ధ లేనటువంటి హోమాలు ఎలా ఉంటాయి అంటే బూడిదలో పోసిన నెయ్యిలాగా ఉంటాయి అన్నారు. అందుచేత యోగాభ్యాసం కూడా గురుభక్తితో చేయాలి. గురువు పట్ల అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఆ గురువు కూడా అపార దయాసముద్రుడై ఉండాలి. గురు పరంపరలో భాగమై ఉండాలి. అప్పుడు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని ఈ లోకం పొందుతుంది. ఆచార్య వినోబా భావే ఒక మాట అన్నారు. ఏమిటి అంటే, ఏ సాధనలైనా సరే మనిషిని పవిత్రంగా మారుస్తాయి. కాకపోతే గురుభక్తితో కూడిన సాధన నీటి వలె పవిత్రంగా మారుస్తుంది అన్నారు. అంటే మనం స్నానం చేయాలన్నా, వస్త్రాన్ని ఉతకాలన్నా సబ్బు కూడా వాడతాం.
ఆ సబ్బు ఎప్పుడు పనిచేస్తుంది అంటే నీళ్లు ఉన్నప్పుడే పనిచేస్తుంది. నీళ్లు లేకుండా ఒంటి మీద సబ్బు రుద్దుకోలేం, వస్త్రాన్ని సబ్బుతో శుద్ధి చేయలేం. నీరున్నప్పుడు ఆ నీటితో పాటు సబ్బును కూడా వాడితే అటు శరీరం కానీ ఇటు వస్త్రం కానీ త్వరగా పవిత్రమవుతుంది. అలాగే గురుభక్తి భావన, దైవభక్తి భావన ఉన్నప్పుడు ఈ సాధనలన్నీ కూడా మహత్తరంగా సిద్ధిస్తాయి అని తెలియచెప్పారు. కనుక అందరూ ఆ విధానంలో చక్కగా ఆనందంగా జీవితాన్ని గడపాలని, యోగ సిద్ధిని పొందాలని, అత్యంత ఆత్మీయమైన ఆనందప్రదమైన జీవితాన్ని అనుభవైక్య వేద్యం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః.